Joy University, best emerging university in South India. For admissions, contact.
Welcome to iDream. నేను లుంబిని బూచల. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఎంత ఉందో తెలియంది కాదు. సోషల్ మీడియా వల్ల జరిగే మిస్టేక్స్ కానీ క్రైమ్స్ కానీ పెరుగుతూ ఉన్నాయి రోజు రోజుకి. అలాంటి ఒక క్రైమ్ గురించి మాట్లాడడానికి మనతో పాటు ప్రముఖ life coach and public speaker, దాంతోపాటు ఫ్యామిలీ కౌన్సిలర్ Rajini Rama గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకుందాం. అమ్మ, ఒక మైనర్ బాలిక అలాగే మైనర్ బాలుడు ఇద్దరూ సోషల్ మీడియాలో కలుసుకున్నారు, మాట్లాడుకున్నారు, అంతా బాగానే ఉంది. కొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళారు, నెక్స్ట్ ఎక్స్టెంట్కి వెళ్ళేసి న్యూడ్ కాల్స్ చేసుకోవడము, కొంచెము కైండ్ ఆఫ్ చాటింగ్ అదంతా చేయడం జరిగింది. అయితే ఈ అమ్మాయి గురించి సో నువ్వు ఇలా చేసావు కదా, మీ పేరెంట్స్కి చెప్తాను అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు.
హ్మ్.
సో న్యూడ్ కాల్ చెయ్యమని చెప్పి ఫోర్స్ చేశాడు.
హ్మ్.
ఇలాంటి కేసెస్ ఇంతకుముందు కూడా మనం చూసాము దీనికి సంబంధించిన ఆ చుట్టుపక్కల పరిసరాల్లో. అయితే ఇది జరిగింది వచ్చేసి మనకు ఆదిలాబాద్ జిల్లాలో. అయితే దీన్ని మనం ఎలా తీసుకోవాలి అంటే డెఫినెట్లీ చేసే ముందు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఇది మిస్టేక్ అని తెలుస్తుంది కదా, సో దాన్ని ఎట్లా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు?
పదహారేళ్ళొచ్చాయి అనంటే ఎంతో కొంత వాళ్ళకి అర్థం అవుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే ఆ వయసు పిల్లలకి అన్నీ తెలుస్తూనే ఉన్నాయి. అంటే తెలియాల్సినవి తెలియకపోయినా ఇలాంటివి మాత్రం బాగా తెలుస్తున్నాయి. నేను ఒకటి చూశాను రోడ్డు మీద, బైక్ మీద ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు కూర్చొని ఒక వీడియో కాల్లో ఒక అమ్మాయితో మాట్లాడుతున్నారు. అంటే అది వీడియో కాల్ అంటే ఇలాంటి గ్యాంగేనమాట. ఆ అమ్మాయిల్ని బెదిరించి న్యూడ్ కాల్స్ చేయించి చూసి వీళ్ళు ఆనంద ఆత్మానందం, పైశాచిక ఆనందం పొందుతూ విమర్శించుకుంటూ అమ్మాయిని అలాగా, అంటే ఇది ఒక అమ్మాయిని ఏ స్థితికి దిగజారుస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి ఇంట్లో ఆ అక్కలు చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, వీళ్ళందరూ ఆడవాళ్లే కదా. అంటే ఇలా ఇలాంటి న్యూడు వీడియో కాల్స్ కానీ న్యూడ్ ఫోటోలు కానీ చూసినప్పుడు వీళ్ళకి వాళ్ళు గుర్తురారా? ఇంట్లో ఉన్న అమ్మ, అక్క, చెల్లి గుర్తురారా? ఒకవేళ భార్య ఉంటే భార్య గుర్తొస్తుంది కదా. అంటే వాళ్ళకి ఏం అనిపించదా? సిగ్గేదా? మా ఆడవాళ్ళు కూడా అలాగే ఉంటారు అనేది తెలుస్తుంది కదా వాళ్ళకి. తెలిసినప్పుడు మనసులో ఒక న్యాయస్థానం అనేది ఉంటుంది ఎవరికైనా సరే. అక్కడ ఆ కోర్టులో వాళ్ళకి చెప్పుకోవాలి వాళ్ళు వాళ్ళు ఆ కోర్టులో వాళ్ళు ఏం చెప్పుకుంటారు సమాధానం? మాకు సిగ్గు లేదు, మాకు ఎగ్గు లేదు, మేము ఇట్లా భ్రష్టు పట్టిపోయాము అనేది వాళ్ళకి తెలుస్తుందా? అంటే అది టీ టీనేజ్ పిల్లలు కాదు, పెద్దవాళ్ళు కూడా. అంటే ఒక పాతిక ముప్పై ఏళ్ళు ఉన్న అబ్బాయిల్ని నేను చూసింది. ఎంత ఎగతాళిగా వికటాటహాసాలు నవ్వుతూ మాట్లాడుతుంటే నేను ఆ పక్కన ఆగాను దేనికో. ఆగినప్పుడు మా హస్బెండ్ పక్కకి వెళ్ళారు ఏదో షాప్లోకి, నేను అక్కడే నుంచునున్నా. నేను మొత్తం చూస్తున్నా అక్కడ నుంచి. పక్కన ఎవరు ఉన్నారనే స్పృహ కూడా వాళ్ళకి లేదు. నాకైతే అడగాలనిపిస్తుంది ఇలాంటి వాళ్ళని. కానీ అంత పోకిరి వెధవల్ని, అంత జులాయి వెధవల్ని, రౌడీ వెధవల్ని, ఏ డ్రగ్స్ తీసుకున్నారో, ఏ గంజాయి తీసుకుని ఉన్నారో వాళ్ళని కదిపి ఆ సమయంలో రాత్రి ఎనిమిది ఏడు అవుతుంది ఆ సమయంలో మనం కదిపి గెలవగలమా? వాళ్ళని పోలీస్ కేసు పెట్టి పట్టించాలి. మరి ఆ చుట్టుపక్కల అంతమంది వెళ్తున్నారు, నాకైతే అంత ఊపు వచ్చేస్తుంది అనమాట. కానీ ఫర్దర్గా మళ్ళీ మనం ఎన్ని కేసులు మనం పెట్టగలం, ఎంత ఎన్నిసార్లు మనం పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతాము. ఇలాంటి వాళ్ళకి అక్కడికక్కడే పబ్లిక్ ఏం చేయాలంటే బాగా చెప్పుతో కొట్టేసి, చెప్పేం కాదు ఏదుంటే అది పెట్టి కొట్టేసి లాక్కెళ్ళాలి అందరూ కలిసి పోలీస్ స్టేషన్కి. ఆ సామాజికమైనటువంటి అవేర్నెస్, స్పృహ అనేది ఎవరికి ఉండటం లేదు. అందరూ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇలాంటివి చూస్తూ ఉంటాం అక్కడక్కడ. ఇప్పుడు ఈ ఈ సోషల్ మీడియాలో పరిచయాలు పెరిగిపోతే ఇప్పుడు ఇప్పుడు ఎన్నో కేసులు మనం చూస్తున్నామమ్మా. ఈ అమ్మాయిలకి కూడా తెలియకుండా ఉందా? అమ్మాయిలు చెవుల వరకు రాకుండా ఉన్నాయా న్యూస్లు? మరి ఎక్కడ చూస్తే అక్కడ వినపడుతూనే ఉన్నాయి కదా న్యూస్లు. అమ్మాయిలకి ఎందుకు బుద్ధి రావట్లేదు? వీళ్ళు మళ్ళీ అందులోనే ఎందుకు ఇరుక్కుంటున్నారు? నీకు పదహారేళ్ళు, వాడికి పదహారేళ్ళు, నీ వయసే ఉంది, నీ నీ జ్ఞానమే ఉంటుంది వాడికి కూడా. ఇంకా వాడికంటే నీకే కొంచెం ఎక్కువ జ్ఞానం ఉంటుంది, ఒక ఐదేళ్ళు ముందు ఉంటావు నువ్వు.
అమ్మాయిలకి అవును అవును
అంటే వాడు పదకొండు సంవత్సరాల జ్ఞానవంతుడైతే నువ్వు పదహారేళ్ల జ్ఞానవంతురాలు. ఐదు సంవత్సరాల ముందు నువ్వు ఆలోచించగలిగే శక్తి భగవంతుడు నీకు ఇచ్చాడు ఒక స్త్రీకి. ఇచ్చినప్పుడు నీ నీ ఐదేళ్ల జ్ఞానం ఏమైంది? అక్కడ అంత చిన్న పిల్లోడి ముందు నువ్వు ఓడిపోయావా? నువ్వు బుద్ధి చెప్పాల్సిన ఏమంటారు ఒక మంచి స్థానంలో ఉన్నావు, అంటే అర్హతలో ఉన్నావు. పదహారేళ్ల వయసు అని అంటే నువ్వు ఐదేళ్ళు పెద్దదాని వాడికన్నా, వాడికి పదకొండేళ్లే అక్కడ. అంటే ఇలాంటి జ్ఞానాన్ని ఎవరు చెప్పాలమ్మా? ఇళ్లల్లో ఆ మాత్రం జ్ఞానం ఉంటే తల్లిదండ్రులు నేర్పాలి, లేకపోతే స్కూల్స్ కాలేజెస్లో కూడా ఇలాంటి విజ్ఞానాన్ని జ్ఞానాన్ని ఇలాంటి జ్ఞానాన్ని వాళ్ళకి తెలియజేయాలి. అప్పుడు వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది. ఓ మాకు మా మెంటల్ మెచ్యూరిటీ ఈ లెవెల్స్ ఇలా ఉంటాయి, మేము ఇలా ఆలోచించగలమంట అంటే వాళ్ళకి తెలీదు, వాళ్ళ వాళ్ళకి తెలియదు, చెప్పాలి. ఇలా మేము ఆలోచించగలమంట, టీచర్స్ చెప్పారు, లేకపోతే అమ్మ అమ్మ అమ్మమ్మ చెప్పింది, ఇవన్నీ వాళ్ళకి మైండ్లో బాగా నాటుకుంటాయి అన్నమాట. ఇలాంటి సందర్భాల్లో వాళ్ళు ఖచ్చితంగా ఆలోచించగలుగుతారు. వాళ్ళకి తెలియకపోబట్టే వాడు పదహారు నేను పదహారు స్వీట్ సిక్స్టీన్ అని చెప్పి ప్రొసీడ్ అవుతారు. కానీ వాడు ఎంత శూన్యమైన తెలివిలో ఉన్నాడు, ఈ అమ్మాయి ఎంత తెలివిలో ఉన్నదని మనలాంటి వాళ్ళకి తెలుస్తుంది. సో ఈ ఇప్పుడు ఇలాంటి విన్నప్పుడు చూసినప్పుడు మిగతా అమ్మాయిలైనా సరే జాగ్రత్త పడాలి. ఈ అమ్మాయి అందులో పడకుండా ఉండి ఉండాల్సింది, పడింది పడింది పడిన తర్వాత ఏమవుతుంది? శ్లేష్మంలో పడ్డ ఈగలాగా కొట్టుకులాడటమే. ఇంకా అందులో పడ్డ ఈగ బయటకు ఎలా వస్తుంది? ఎవరన్నా చూసి బయటికి లాగి నీళ్ళల్లో వేస్తే తప్ప అది బతకదు. ఆ ఈగ ఆ చుట్టుకుపోయి చుట్టుకుపోయి అందులో ఇదైపోవాల్సిందే. మరి ఇప్పుడు ఈ అమ్మాయి చేసిన పనికి వాడు చూస్తే చూసినట్టున్నాడా? నేనేం చెప్పాను, ఇది తీసుకెళ్ళి నలుగురు చూస్తారు, వీలైతే బ్లాక్మెయిల్ చేసి పిలుస్తారు, పిలిచి ఈ అమ్మాయిని అందరూ కలిసి ఏదో ఒకటి చేస్తారు. ఒకసారి కాదు, ఇలా రిపీటెడ్గా బెదిరించి అనేక సార్లు ఈ అమ్మాయిని వాడుకుంటూ ఉంటారు. నాకు కూడా ఒక కేసు వచ్చింది, సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయి. అయితే ఈ ఈ ఈ కేసులో చూసుకుంటే ఈ ఈ అమ్మాయి న్యూడ్ కాల్స్ చేసి చూపించడము, వాడు తీసుకెళ్ళి ఇంకొకళ్ళతో అందరికీ చూపించడము, ఇది ఎంతవరకు వెళ్ళిందంటే ఈ అమ్మాయికి ఎంత భయం వేస్తుంది, బతకడం భయం వేస్తుంది, ఇంట్లో వాళ్ళకి చెప్పడానికి భయం వేస్తుంది, ఇటు వీడేం బెదిరిస్తున్నాడు. అరే వాడి వయసు ఎంత, వాడు బెదిరించడం ఏంటి, నేను దీన్ని ఓపెన్ చేయాలనే జ్ఞానం లేదా అమ్మాయికి?
ఇప్పుడు ఎంతమందికి చూపించి ఉంటాడు? ఇంకా శారీరకంగా, మెంటల్గా ఈ రకంగా హింస పెడుతున్నాడని చెప్పి మరి బయటకు వచ్చింది విషయం. ఎలా వచ్చింది అనేది నాకు కూడా పెద్ద ఐడియా లేదు. బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత చూస్తే వీళ్ళ వెనకాల వాడు ఒక్కడే కాదు, ఇందాక నేను చెప్పాను ఒక గ్రూప్ ఉంటుంది. వీ వీడు చిన్నపిల్లడు, వీడి వెనక ఇంకా పెద్ద పిల్లలు ఉన్నారు. ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు, పంతొమ్మిది ఏళ్ళు, మొత్తం అరడైన మందిని పట్టుకుని అరెస్ట్ చేశారు.
ఓకే.
అంటే ఇప్పుడు అర్థమైందా? ఇలా ఇలాగా స్కూల్ లెవెల్లో ఉన్న పిల్లలు కనుక ఇలాంటివి చేస్తుంటే వాళ్ళ వెనకాల ఒక గ్యాంగ్ ఉంటుంది. అది మాకెలా తెలుస్తుంది అని అనుకుంటే, ఇలాంటివి విన్నప్పుడు, వీడియోలు ఇలాంటివి చూసినప్పుడు తల్లులకి ముందు పెద్దవాళ్ళే ఎక్కువ చూస్తారు ఇలాంటివి. ఇలాంటివి పిల్లలకి తెలియజేయాలి. తెలియజేస్తే వాళ్ళకి ఇవి గుర్తుంటాయి ఇలాంటి విషయాలు. అలాంటి స్నేహాలు చేయకుండా ఉంటారు. ముఖ్యంగా ఈ పిల్లలకి ఫోన్లు, మళ్ళీ మనం మొదటికే వస్తాం. ఇది ఎవరిది తప్పు అంటే తల్లిదండ్రులు తప్పు అనాలి. నేను ఇంకొక యాంగిల్లో చెప్తాను. ఒక అమ్మాయి తల్లిదండ్రులు ఫోన్ ఇవ్వకపోతే ఆ ఫోన్లు ఇరక్కొట్టేయడము, ఇంట్లో సామాన్లు ఇరగ్గొట్టేయడము, తల్లిని నానా దుర్భాషలు, బండ బూతులు తిట్టడము, నీకు అంటే నేను చెప్పలేను, కర్రలతో నీకు అది చేయాలి, నీకు ఇది చేయాలి, ఆ కర్రలతో నేను కొట్టాలి, అసలు మనం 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 గుర్తు కూడా తెచ్చుకోలేనంత భయంకరమైన బూతులతో తల్లిని దుర్భాషలాడి ఆ ఫోన్లు లాక్కొని చాటింగులు చేయడం. అంటే ఇప్పుడు తల్లిదండ్రులు తప్పు ఇక్కడ ఉందన్న చెప్పుకోవాలా, లేదని చెప్పుకోవాలా? అయితే అందరు అమ్మాయిలు ఇలా బరితెగించి ఉండరు. ఉండనప్పుడు తల్లిదండ్రులు కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు. పెట్టుకోగలిగినప్పుడు మీరు ఫోన్లు ఎందుకు ఇస్తున్నారు? ఇవ్వకండి ఫోన్లు, కాళ్ళు ఇరక్కొట్టండి. మరి వాళ్ళు పదివేలు ఇరవై వేలు పెట్టి ఫోన్ కొనుక్కోలేరు కదా. అలాంటప్పుడు మీరు ఇవ్వకపోతే మీరే దిక్కు. అందుకని ఇవ్వకండి. మీరు కాళ్ళు చేతులు ఇరక్కొట్టండి, కావాలంటే చదువు మానిపించేయండి, ఏం పర్వాలేదు. అలాంటి చదువులు అబ్బినా ఒకటే అబ్బపోయినట్టు ఇది తెలిసి చదువుతుందా అంటే బయటికి వెళ్ళి చదవనే చదవదు. ఆడు హూత్ హాత్ అంటే భయపడిపోయి నా న్యూడ్ కాల్ వీడియోస్ చూపిస్తే ఈ అమ్మాయి ఏం చదువుతుంది? ఇంకా బ్రెయిన్ అంతా అక్కడే ఉంటుంది. భయంతోనో ఇంట్రెస్ట్తోనో ఏదో ఒక ఆందోళనతోనో ఆ అమ్మాయి బ్రెయిన్ నిండా ఇవే ఉంటాయి. కానీ చదువు అనేది ఉండదు, చదువు అబ్బదు, ఇంకా కండం ఇంకా అమ్మాయి లైఫ్. అలాంటప్పుడు స్కూల్కి పంపించడం అనవసరం. పెళ్లి చేసేయండి, లేకపోతే ఇంట్లో కూర్చోబెట్టుకోండి కొంతకాలం పాటు. ఫోన్లు మాత్రం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది తల్లిదండ్రులు పిల్లలు మాట వినే పిల్లలైతే కాస్త కూస్తో మా అదుపులో పెట్టుకోగలమని అనుకుంటే కనుక అలాంటి పిల్లల్ని చాలా తొందరగా మన మన దారిలోకి తెచ్చుకునే అవకాశం ఉంది. తల్లిదండ్రులకి తెలియాలి అది. ఎవరి పిల్లల గురించి వాళ్ళకి తెలుస్తుంది. మరీ ఇలా కమిట్ అయిపోయి భయపడిపోయి చిక్కుకుపోతే మనం ఏం చేయలేం. ఈ లోపలే వీళ్ళు సరి చేసుకోవాలి పిల్లల్ని. లేకపోతే ఇది ఆడపిల్లలు దారుణంగా మోసపోతున్నారు కదా. రేపొద్దున మంచిగా పిలుస్తారు, ఏదో ఒకటి జరుగుతుంది. ఆ తర్వాత ఏం చేస్తున్నారు? చంపేస్తున్నారు.
ఇదే కదా, మీ పిల్ల మీకు దక్కదు. మరి ఆలోచించుకోవాలి తల్లిదండ్రులు ఈ విషయం మీద. ఇంటికి సెల్ ఫోన్ అనేది, స్మార్ట్ ఫోన్ అనేది ఒకటి ఉంటుంది, ఉండాలి. ఎందుకు? అన్ని బిల్స్ పేమెంట్స్ చేసుకుంటూ ఉండాలి దాంట్లో నుంచి. ప్రతిదీ కూడా ఆన్లైన్ అయిపోయింది ఈ రోజుల్లో. చిన్న చిన్న ఫోన్లు ఇంట్లో ఒక తల్లికి ఒక ఫోన్ ఉండొచ్చు, అంతగా అవసరమైతే ఎవరికన్నా ఫోను ఇంట్లో వాళ్ళు దాంట్లో నుంచి చేసుకోవచ్చు. అంతేగాని మనిషికి ఒక ఫోను, మనిషికి రెండు ఫోన్లు, ఎక్కడ చూసినా ఛార్జింగ్ వైర్లు ఇంట్లో, ఫోన్లు ఫోన్లు ఫోన్లు. ఎవరి ఫోన్ మోగుతుందో తెలియదు, ఎవరి ఫోన్కి ఛార్జ్ అయిపోయిందో తెలియదు. ఒకటి ఛార్జర్ తీసుకొచ్చి ఇంకో దానికి పెడతారు. అసలు పిచ్చి పిచ్చిగా ఒక కార్ఖానా లాగా ఉంటుందన్నమాట ఇల్లంతా కూడా. అందుకని ఇంటికి అన్ని ఫోన్లు అవసరం లేదు. కోవిడ్ టైంలో చదువు కోసమని అదని ఇదని ఆ ఫోన్లు వచ్చినాయి అప్పట్లో, మళ్ళీ అవసరం లేదు. మరి తెలివిగల వాళ్ళైతే, ఉపాయం గల వాళ్ళైతే ఈ పని చేసుకోండి. ఇంట్లో ఒక స్మార్ట్ ఫోన్, ఒక చిన్న ఫోన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ స్మార్ట్ ఫోన్ కూడా పిల్లలకి ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వెవరికి ఫోన్ చేస్తావు? చదువైపోయి ఉద్యోగంలో చేరిన వాడికి అనేకమైన విషయాలు ఉంటాయి, ఫోన్లు చేసుకోవాలి. ఈ లోపల స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు మీకు ఎందుకు ఫోన్లు అవసరం ఏముంది? నువ్వు ఎవరికి చేస్తావు? నీ నీ ఫ్రెండ్కి ఏమైనా బుక్ కావాలంటే ఫోన్ చేయాలంటే నా ఫోన్లో చేయి, నేను ఉంటాను. అట్లా అది అది నిజమైతే. తల్లి లేకుండా చాటుగానే నువ్వు ఫోన్ చేయాలనుకుంటున్నావు అంటే అది అబద్ధం, నీ అవసరం అబద్ధం
ఇక్కడ మళ్ళీ ఇంకొకటి, ఎక్కువ రెస్ట్రిక్ట్ చేసినా కూడా అది కూడా పెద్ద ప్రాబ్లం అయి కూర్చుంటుంది నెక్స్ట్.
అవుతుంది. ఎందుకంటే ఎదురు తిరుగుతున్నారు. ఇప్పుడు మంచిగా చెప్తే వినరు, గట్టిగా చెప్తే ఎదురు తిరుగుతున్నారు. అందుకే నేను చెప్పేది, వాళ్ళ తెలివితేటలతోటి వాళ్ళ ఉపాయంతో పిల్లల మనస్తత్వాలు వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసుంటాయి కాబట్టి దాని ప్రకారం వాళ్ళని పిల్లల్ని మౌల్డ్ చేసుకోవాలి. అసలు మొదటి నుంచి కూడా ఒక డిసిప్లిన్, ఒక కట్టుబాటు అనేది ప్రతి ఇంట్లో ఉండాలి. ఉంటేనే దానికి కట్టుబడి ఉంటారు పిల్లలు. కొత్తగా ఇప్పుడు మొదలు పెడితే వాళ్ళ మాట వినరు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇంటి పరిస్థితులు కూడా అలా ఉంటాయమ్మా. ఇంట్లో తల్లిదండ్రులు ఉండే దాని ప్రకారం కూడా పిల్లల మైండ్లో ప్రింట్స్ పడతాయి. అవి పిల్లల ముందు తల్లిదండ్రులు ఇద్దరు అసలు చాలా దూరంగా ఉండాలి. నేను చాలా వీడియోస్లో చెప్పాను మాట. పిల్లల ముందు ఒక ఇరవై ఏళ్ళు, ఒక పద్దెనిమిది ఏళ్ళు దాటే వరకు కూడా, మేజర్స్ అయ్యే వరకు కూడా తల్లిదండ్రులు దూరం దూరంగా ఉండాలి. సరదాగా మాట్లాడుకోవటం కానీ, జోక్ వేసుకోవడం కానీ, భుజం మీద చేతులు వేసుకోవడం, సరదాగా బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటారు, అది కూడా చేయకూడదు. ఒక ఇరవై సంవత్సరాలు వచ్చినాయి అంటే ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తే కూడా నెక్స్ట్ వాళ్ళు వాళ్ళ భర్తలతో వాళ్ళ భార్యలతో ఎలా ఉండాలి అనేది ఈ తల్లిదండ్రులను చూసి సంసార జీవితం గురించి కొంత నేర్చుకోగలుగుతారు వాళ్ళు. అంతేగాని వాళ్ళకి వయసు రాకుండా వాళ్ళ ముందు ఏ పనులు చేయకూడదు. నవ్వుకోవడం కానీ, కన్ను గీటుకోవటము, డబల్ మీనింగ్ మాటలు మాట్లాడుకోవడము, పరాయి వాళ్ళనైనా సరే బూతులు తిట్టి మాట్లాడటము, భార్యను బూతులు తిట్టడము, ఇలాంటివి ఏవి కూడా ఇంట్లో పిల్లల ముందు చేయకూడదు. దాని యొక్క ఫలితమే ఇది పదిహేను ఏళ్ళకి, పదహారేళ్ళకి, పద్నాలుగేళ్ళకి ఈ పనులు చేయటం. ఎందుకంటే నాకు వచ్చిన కేసులు అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. నేను ఆ పిల్లని అడిగిన అడిగితే చెప్పిన విషయం ఏంటంటే, తను చూసిందట చిన్నప్పుడు అవన్నీ.
ఓకే.
మరి చిన్న పద్నాలుగేళ్ళు పదమూడేళ్ళకి తనకు చేయాలనిపిస్తుంది అవన్నీ. అది ఎలా ఉంటుందో చూద్దాం. అది టీనేజ్ స్టార్ట్ అవ్వగానే హార్మోన్స్ పనిచేస్తాయి, తెలిసిన విషయమే కదా. ఆ హార్మోనల్ యొక్క ఎఫెక్ట్కి తన ప్రమేయం లేకుండానే తన మైండ్ వర్క్ చేస్తుంది, తన బాడీ వర్క్ చేస్తుంది. దానికి ఆ అమ్మాయి కూడా కారణం ఏమీ కాదు.
దాన్ని ఎలా మనం కంట్రోల్ చేయాలి, ఎలా మనం ఒక మంచి దారిలోకి డైరెక్ట్ చేయాలి, ఎలా మనం మంచి దారిలో పాపని పెంచుకోవాలి అబ్బాయి అయినా సరే అని తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉండాలే కానీ వీళ్ళు ఇంకా చిన్న పిల్లలే అని చెప్పి మనం కొట్టుకు చేస్తూ, మనం బూతులు మాట్లాడుకుంటూ, పిల్లల ముందు ఉండకూడని పద్ధతిలో ఉండటము, ఇంకా చెప్పాలంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఇవన్నీ పిల్లలకు తెలుస్తూ ఉంటాయి. ఈ ఎఫెక్టే పెద్ద అయిన తర్వాత వాళ్ళు క్రిమినల్స్గా తయారవ్వచ్చు. వాళ్ళు కూడా ఇలాంటి పనులు ఇప్పుడు వీడియో కాల్స్ చేయటం ఎందుకు చేస్తున్నారు? భయపడితే మాత్రం చేయాలనే ఉంది. నిన్ను ఒక అబ్బాయి బట్టలు ఇప్పమంటున్నాడు, అది నీకు తెలియటం లేదా? చేసావు అని అంటే నీకు మైండ్లో ఉంది ఆ కోరిక, చిక్కుకున్న తర్వాత నీకు భయం వేస్తుంది. ఇదన్నమాట జరిగేది.
ఎస్, చూసారు కదా. సో ఈ మధ్య కాలంలో జరుగుతున్న సర్కమ్స్టాన్సెస్ అన్నీ చూస్తుంటే ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి ఆడవాళ్ళు అనేది మాత్రం చాలా క్లియర్గా తెలుస్తుంది. Thank you so much ma'am, చాలా క్లియర్గా చెప్పారు. Thanks once again.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.